ఒక్కసారి మనం ఆధార్ కార్డుని తీసుకున్న తర్వాత ఆధార్ కార్డుని ఒకవేళ మనం మనకి ఇంటికి కార్డు వచ్చిన తర్వాత కావచ్చు, లేకపోతే మనకి రిసిప్ట్ వచ్చిన తర్వాత కార్డుని ఆన్లైన్లో మోడిఫై చేసుకోవాలంటే కనుక ఎలా చేసుకోవాలంటే చాలామందికి డైరెక్ట్గా పర్టికులర్గా ఈ సేవా సెంటర్స్కి ఇలాంటి వాటికి వెళ్ళి చేయాల్సిన అవసరం లేకుండా సిస్టంలో చేసుకోవచ్చు అన్న విషయం తెలియదు. సో ఈ నేపథ్యంలో మనకు వచ్చిన ఆధార్ ఆధార్ కార్డుని ఆన్లైన్లో ఎలా మోడిఫై చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. సో దీనికోసం మనకి జస్ట్ కంప్యూటర్ ఇంటర్నెట్ కనెక్షన్ అనేది ఉంటే సరిపోతుంది. అలాగే మన రిజిస్టర్డ్ మొబైల్ ఏదైతే ఉంటుందో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కార్డు రిజిస్టర్ చేసుకునేటప్పుడు ఒక మొబైల్ నెంబర్ అనేది రిజిస్టర్ చేసుకుని ఉంటాం కదా, సో ఆ రిజిస్టర్డ్ మొబైల్ అనేది కూడా మనకు అందుబాటులో ఉండాల్సి ఉంటుంది. సో ఆ ప్రాసెస్ని ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ మనకి S S U P U I D A I dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే మనకి to submit your update and correction request please click here అని చెప్పేసి ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతుంది చూడండి. So enter your Aadhaar number అని చెప్పేసి అని అంటూ ఉంది. సో ఇక్కడ మనకి ఏదైతే కార్డు మీద ఆధార్ నెంబర్ ఉంటుందో ఆ పర్టికులర్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఆ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. సో ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత కింద మనకి క్యాప్చా వెరిఫికేషన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Two R two C double three enter చేసి సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక వన్ టైం పాస్వర్డ్ అనేది మొబైల్కి వస్తుంది. ఇక్కడ మనకి వెరిఫికేషన్ కోడ్ వచ్చినట్లుగా మనకు అర్థమైపోయింది. ఇక్కడ ఎల్ఎం ఆధార్ అని చెప్పేసి కోడ్ వచ్చింది. సో దీన్ని six five six three double five అనే ఆ పర్టికులర్ వన్ టైం పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఏం చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాం, name, gender, date of birth, address, mobile number ఇలాంటి వాటిలో దేన్నైనా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేమ్ అనే దాన్ని మార్చుకోవాలంటే కనుక నేమ్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేమ్ అనే దాన్ని టిక్ చేసేసి సబ్మిట్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఇక్కడ మనం టైప్ చేసే మ్యాటర్ యాజ్ it ఈజ్గా వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నల్లమోతు sridhar అని చెప్పేసి అని టైప్ చేస్తే మనకి తెలుగు కన్వర్షన్ వచ్చేటప్పటికే ట్రాన్స్లేషన్ కొద్దిగా ఇబ్బంది ఉండటం వలన మనకి అక్షరాలు మారుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం తెలుగులో పర్ఫెక్ట్గా రావడం కోసం కొంత ఫొనెటిక్ టైప్ ఆఫ్ స్టైలింగ్లో కొంత మార్పు చేసుకోవాల్సి ఉంటుంది. అంతా పర్ఫెక్ట్గా ఉందనుకున్న తర్వాత సబ్మిట్ అప్డేట్ రిక్వెస్ట్ అనే బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలా సబ్మిట్ చేసేటప్పుడు అడ్రస్ చేంజ్ ఇలాంటి ముఖ్యమైన మార్పుల కోసం వచ్చేటప్పటికే మన దగ్గర పాన్ కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్స్, అడ్రస్ ప్రూఫ్లు వేరే వేరే ఏవైనా కానీ రెడీగా పెట్టుకొని వాటి స్కాన్డ్ కాపీస్ని లేదా ఫొటోస్ని మనం నెక్స్ట్ స్టెప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను యాక్చువల్గా అయితే కనుక నేమ్ కానీ ఏది మోడిఫై చేయదలుచుకోవట్లేదు కాబట్టి సింపుల్గా ఈ స్టెప్ వరకు మాత్రం మీకు చూపిస్తున్నాను. మీ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అన్ని డాక్యుమెంట్స్, అన్ని ప్రూఫ్స్ అందుబాటులో ఉన్నప్పుడు మీరు ఇమ్మీడియట్లీగా ఇక్కడ ఈ పర్టికులర్ సైట్ని ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ని ఎడిట్ చేసుకోవచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer dot co dot in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.